చూసుకున్నట్లయితే 5 లక్షల మందికి ఈ స్వయం ఉపాధి రుణాలు అయితే ఇస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మనకి మార్చి 15 నుంచి ఏప్రిల్ 5వ తారీఖు వరకు కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటారు. దీనికి సంబంధించి స్వయం ఉపాధి రంగం బలోపేతానికి అయితే ఈ విధైతే కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారన్నమాట. ఇవి మనకి కార్పొరేషన్ల ద్వారా, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా ఈ పథకాన్ని అయితే మనకు అమలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకంలో 50,000 నుంచి పట్టుకొని 3 లక్షల వరకు కూడా లోన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే వివిధ వ్యాపారాలు చేయడానికి, వివిధ వ్యాపారాలు చేసుకోవడానికి స్వయం ఉపాధికి సంబంధించి పథకాలు ఉంటాయి. ఇవి మనకి గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టుకొని పట్టణ ప్రాంతాల వరకు కూడా స్వయం ఉపాధి చేసుకునే పథకాలు అయితే ఇందులో అయితే ఉంటాయన్నమాట. దాదాపు మనకి 20 రోజుల పాటు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఈ కార్పొరేషన్ ద్వారా అప్లై చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వమే నిరుద్యోగులకు బ్యాంక్ లింకేజ్తో రుణం ఇప్పిస్తుందన్నమాట. రాష్ట్రంలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు సమానంగా ప్రయోజనం చేకూర్చే విధంగా అయితే చేస్తారు. సో అందువల్ల ఏంటంటే బ్యాంక్ లింకేజీ ద్వారా ఈ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కార్పొరేషన్ ద్వారా మనం అప్లై చేసుకోవాలి. మనకి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే కార్పొరేషన్కి సంబంధించి రిలీజ్ చేస్తారు వెబ్సైట్లో మనం అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. సో వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలనేది కూడా మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను నేను. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.